మారుతున్న ప్రపంచం తప్పు కాదు, అది దాని స్వభావం. కానీ మారుతున్న దానిలో శాశ్వతం వెతకడమే మన బాధకు మూలం. ఒక నిజాయితీ అయిన ప్రశ్న ఇక్కడ వేసుకోవాల్సి వస్తుంది. నీ జీవితంలో నీకు ఎక్కువగా బాధ ఇచ్చింది ఎవరు? ప్రపంచమా, మనుషులా, లేదా నీ ఆలోచన? ఒకే పరిస్థితి ఊహించు. ఒకరు చెడుగా మాట్లాడారు, ఒకరికి కోపం వస్తుంది, ఇంకొకరికి నవ్వు వస్తుంది, మరొకరికి బాధ కూడా ఉండదు. పరిస్థితి ఒకటే, స్పందన వేరు. అంటే సమస్య పరిస్థితిలో కాదు, మనసులో ఉంది. మనసు అంటే ఏమిటి? మనసు జ్ఞాపకాలతో నిండి ఉంటుంది, భయాలతో నిండి ఉంటుంది, గత అనుభవాల ఆధారంగా నిర్ణయాలు చేస్తుంది. అంటే మనసు నిజాన్ని చూడదు, అది తన వర్షన్ ఆఫ్ రియాలిటీని చూపిస్తుంది. నీకు ఒక వ్యక్తి ఇష్టం లేదు అనుకో, ఆ వ్యక్తి ఏం చేసినా నీకు తప్పుగానే అనిపిస్తుంది. అదే వ్యక్తిని ఇంకొకరు చూస్తే మంచిగానే అనిపిస్తుంది. వ్యక్తి మారలేదు, మారింది చూసే మనసు. నీవు చూస్తున్నది నిజమా లేక నీ మనసు ఇంటర్ప్రిటేషనా? ఇప్పటి వరకు మనం అనుకున్నాం, ప్రపంచం ఇలా ఉంది కాబట్టే నాకు ఇలా అనిపిస్తుంది. కానీ నాకు ఇలా అనిపిస్తుంది కాబట్టే ప్రపంచం ఇలా కనిపిస్తుంది. ఇది ఫిలాసఫీ కాదు, ఇది డైరెక్ట్ సెల్ఫ్ అబ్జర్వేషన్. ఇప్పుడు ఒక కీలక ప్రశ్న. నీ మనసులో ఆలోచనలు వస్తున్నాయి, భావోద్వేగాలు మారుతున్నాయి, కానీ వాటిని గమనిస్తున్నది ఎవరు? ఆలోచన వస్తుంది, ఆలోచన పోతుంది, గమనిస్తున్న నీవు మాత్రం ఎక్కడికి పోవటం లేదు. నీవు మనసైతే ఆలోచనలతో మారాలి, కానీ నీవు ఆలోచనల్ని గమనిస్తున్నావు అంటే నీవు మనసు కాదు, నీవు మనసును చూసేవాడివి. నీ బాధకు కారణం ప్రపంచం కాదు, నీ సమస్యకు కారణం మనుషులు కాదు, నీ మనసును నీవు రియాలిటీ అనుకోవడమే. నీవు నిజంగా ఎవరు? శరీరమా, మనసా, లేక ఇంకేదైనానా? ఇప్పటి వరకు మనం మూడు విషయాలు చూశాం. మనిషి ఎందుకు అసంతృప్తిగా ఉన్నాడు? ప్రపంచం ఎప్పుడూ మారుతూనే ఉంది. మనసు నిజాన్ని వక్రీకరణ చేస్తుంది. ఇప్పుడు చివరి అత్యంత ముఖ్యమైన ప్రశ్న, ఈ అన్నింటినీ గమనిస్తున్న నీవు ఎవరు? ముందు శరీరం చూద్దాం. నీ శరీరం చిన్నప్పటిది వేరుగా ఉంది, ఇప్పటి శరీరం వేరుగా ఉంది, రేపు ఇంకోలా మారుతుంది. కానీ నేను అనే అనుభూతి మాత్రం అలాగే ఉంది. శరీరం మారుతుంది, నీవు మారటం లేదు. అంటే నీవు శరీరం కాదు. ఇది బిలీఫ్ కాదు, ఇది అబ్జర్వేషన్.